మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ది పంతొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు సుమారుగా ఇంతకుముందే పావుదకు తొమ్మిదికి లక్ష్మీ ట్యాక్స్ నుంచి డీమార్ట్కి వచ్చే రోడ్లో మార్కెట్ యార్డ్ రోడ్డుకి వెళ్ళే ఆ రెండు రోడ్లు, నాలుగు రోడ్లు కార్నర్లో ఒక వస్తూ ఉంటుంటే రైట్ సైడ్ మార్కెట్ యార్డ్కి వెళ్తాం, లెఫ్ట్కి వచ్చి ఇటు మళ్ళీ జిల్లాకోట రోడ్డు, డైరెక్ట్గా విజయవాడ రోడ్డు. అక్కడ యాక్సిడెంట్ జరిగింది. విపరీతంగా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. అటు మార్కెట్ యార్డ్ రోడ్లో కొట్లు పెడతాం, ఈ రోడ్డు మీద బిర్యానీ బళ్ళు ఉండేవి. నేనేంటంటే వ్యాపారస్తులకు నేను విరోధంగా మాట్లాడట్లేదు. పాపం కష్టపడి వ్యాపారాలు చేసుకుని బతకాలి, అందరూ బతకాలి. యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయి. ఏ రకంగా కంట్రోల్ చేయాలి? ఎంతోమంది పడుతున్నారు, చేతులు ఇరిగిపోతున్నాయి, కాళ్ళు ఇరిగిపోతున్నాయి, ఎన్నో జరుగుతున్నాయి. ప్రతిదీ ఇదివరకు మళ్ళీ సిటీ కేబుల్ వేస్తే ప్రజలకు తెలిసే, ఇప్పుడు వేయట్లా. టీవీ ఛానల్ అసలు పనిచేయట్లా, ప్రజల్ని పట్టించుకుంటలా, ప్రజల సంక్షేమం లేదు, వాళ్ళ ఆరోగ్యం లేదు. ట్రాఫిక్లు, యాక్సిడెంట్లు, కుక్కలు, ఆవులు, కల్తీ ఆహారం, బ్రాందీ, గంజాయి, అక్రమ వ్యాపారాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఎవరు ఏం చేయలేరు. కనీసం మచిలీపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మంత్రి గారు, గౌరవనీయులు కొల్లు రవీంద్ర గారు, దయచేసి ఆ డీమార్ట్ దగ్గర రెండు ట్రాఫిక్ అంతరాయం కల కలగకుండా ఫాస్ట్గా స్పీడ్గా వెళ్ళకుండా స్పీడ్ బ్రేకర్లు వేయించండి. విజయవాడ బస్సులు వెళ్తాయి, పిల్లలు కాలేజీలకు వెళ్ళేప్పుడు, స్కూళ్ళకి వెళ్ళేప్పుడు, పనులు చేసుకునే ఇళ్ళకి వచ్చేప్పుడు కష్టజీవులు వాళ్ళు చాలా జాగ్రత్తగా వస్తున్నారు. ఈ మచిలీపట్నంలో డబ్బులు ఎక్కువైపోయి కొంతమంది అక్రమ వ్యాపారాలు, దొంగ వ్యాప దొంగతనాలు, మోసాలు, లంచాలు తీసుకుని బాగా సంపాదించేసిన వాళ్ళు డబ్బులు ఏం చేసేవాళ్ళు తెలియక స్పోర్ట్స్ బైకులు, మామూలు బైకులు, ప్రతోడు గంజాయి తాగేసేయటం, డ్రగ్సు, బ్రాంది, సారా, చిన్నపిల్లలు లేరు, పెద్దోళ్ళు లేరు, మొత్తం మొత్తం మత్తులో మునిగి తేలిపోతున్నారు. అంటే తేలిపోతున్నారు, ఆకాశంలో నడిచేస్తున్నారు. గౌరవనీయులు మచిలీపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మంత్రి గారు, మీరు అందరు వాళ్ళు మీకు ఒక మంచి ఒక పేరుంది. గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది ముందు మచిలీపట్నం యువ కెరటాలు పెట్టారు, రోడ్లు వేపించారు, డివైడర్లు తీసుకొచ్చారు, ఎన్నో మచిలీపట్నం సంక్షేమ పథకాలు ఎన్నో చేశారు. ఇప్పుడు స్టేట్ సపరేట్ అయిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు రాకపోవటం, రెవెన్యూ లేకపోవటం, ఇబ్బందులు ఉన్నారు కాదంటలా. ఒకవైపు పార్కులో చూస్తే లైట్లు వెలగట్లా, పార్కులో కూడా చాలామంది గంజాయి తాగి వస్తున్నారు, ఎవరు కంట్రోల్ లేదు. పిల్లలు, చిన్నపిల్లలు పెయింట్లు వేసే టిన్నర్ వాసన చూస్తున్నారు చిన్నపిల్లలు కూడా. కాబట్టి పోలీసు వారు వార్డులో ఉన్నటువంటి వాలంటీర్సు సచివాలయాల్లో ఆయా వార్డుల్లో కొన్ని ఫ్యామిలీ కౌన్సిలింగులు పెట్టి పిల్లల్ని ఎలా పెంచాలి, స్కూళ్ళల్లో కూడా కొన్ని కొన్ని కౌన్సిలింగులు పెట్టి ఈ ప్రజల్ని ఒక మంచి మార్గంలో నడిపించేట్లుగా ఏర్పాటు చేయాలి. ఈ డివైడ్ లేపించండి, ట్రాఫిక్ బాగా పెరిగిపోయింది, చాలా చోట్ల ట్రాఫిక్ పెరిగిపోవటం వల్ల యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, అడ్జస్ట్ అయిపోతున్నారు. ఇదివరకు వెళ్ళి కేసులు కట్టుకున్నా ఏం ఉపయోగం లేదు. యాక్సిడెంట్లు పెద్ద పెద్ద యాక్సిడెంట్లు అయితే చచ్చిపోతే తప్ప కింద పడి చెయ్యి నిన్న కాలు ఇరిగినా వాళ్ళు కూడా వెళ్తా పరిస్థితులు బాగోలేదని ఎవరికాళ్ళు ఏంటంటే వెళ్ళి మామూలుగా ట్రీట్మెంట్ చేయించేసుకుంటున్నారు. కాబట్టి మచిలీపట్నంలో డీమార్ట్ దగ్గర రెండు డివైడర్లు, స్పీడ్ బ్రేకర్లు, మధ్యలో డివైడర్ కూడా కడితే బాగుంటుంది. జిల్లా కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు పట్నం సంక్షేమం నిమిత్తం చర్యలు తీసుకోవాలని ఒక బా ఒక వాటర్గా, మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా ఉచితంగా నేను ఈ వీడియోలు పెడుతున్నా, నిస్వార్థంగా పెడుతున్నా, సర్వసంగ పరిత్యాగి పెడుతున్నా. మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా కానివ్వండి, అటు రాజకీయాల్లో కానీ, రాజకీయ నాయకుడిని కాదు, ఎప్పుడు రాజకీయాల్లోకి రాను.
అన్నీ సంస్కరించబడాలి, దిద్దుబాటు చేసుకోవాలి. అందరూ మనం సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, మనందరం కూడా ఒక కుటుంబంలాగా ఉండాలి అనే ఉద్దేశంతోనే పెడుతున్నాను. నేను ఏ పార్టీలకి, కులాలు మతాలు పార్టీలకి అతీతంగా మాట్లాడుతున్నాను. అందరూ కావలసిన వాళ్ళే. ఒక పర్యాయం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, మళ్ళీ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. గెలిపోవటం సహజం. రాజకీయాల్లో శత్రువులు శాశ్వతకాలం శత్రువులు ఉండరు, శాశ్వతకాలం మిత్రులు ఉండరు. కాబట్టి పగలు ప్రతీకారాలన్నీ పక్కన పెట్టేసుకొని అందరం కలిసి ఉందాం. ఇప్పుడు దక్షిణ భారతదేశానికి అన్యాయం జరుగుతుంది, మోసం జరుగుతుంది. ఇటు ఆధ్యాత్మికంగాను, భౌతికంగాను, సామాజికంగా అన్ని విధాలు కూడా నష్టం జరుగుతుంది. నేను దక్షిణ భారతదేశాన్ని ప్రత్యేక దేశంగా ప్రకటించాలని కూడా పెట్టా. మచిలీపట్నం సంక్షేమ సంఘం గురువు పెట్టా. భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి పెట్టా. ఇటు దేశంలో జరుగుతున్న, ప్రపంచంలో జరుగుతున్న, ఆంధ్ర తెలంగాణలో జరుగుతున్నటువంటి ఈ యొక్క భయంకరమైనటువంటి రాజకీయ సంక్షోభం, కుటుంబ సంక్షోభం, అన్ని విధాల ఏ వ్యవస్థ చూసినా కానీ అన్ని సంక్షోభాలు, అన్నీ క్షామం, భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ప్రజలు భయభ్రాంతులు గురైపోతున్నారు. మంచి ఆహారం లేదు, కల్తీ ఆహారం, కల్తీ నీళ్లు, కల్తీ కారం, కల్తీ సరుకులు, గంజాయి, డ్రగ్సు, కులోన్మాదం, మతోన్మాదం పెచ్చిరిల్లిపోయింది. శాంతి భద్రతలు లేవు, అధికార యంత్రాంగం లేదు, ప్రభుత్వమే లేదు, మొత్తం కూడా నరేంద్ర మోడీ గారే పరిపాలించేస్తున్నారు. కాబట్టి మీ కూటమి ప్రభుత్వం ఉన్నారు. నేను నరేంద్ర మోడీ గారికి విరోధిని కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి విరోధిని కాదు. మీరందరికీ ప్రజలు ప్రజల్ని మీరు సొంత బిడ్డలా చూడాలి. ప్రజా సంక్షేమం కలిగి ప్రజా సంక్షేమం నిమిత్తం మాట్లాడాలి. ఎన్ని వీడియోలు పెట్టినా స్పందన లేదు. ఎప్పుడూ ఈ ట్రాఫిక్ గురించి కానీ, కుక్కల గురించి కానీ, ఆవుల గురించి కానీ, కల్తీ ఆహారం గురించి కానీ ఎన్నో వీడియోలు పెట్టా కానీ ప్రభుత్వం పట్టించుకుంటలే. గతంలో రెండు వేల పంతొమ్మిది ముందు రాత్రిపూట ఊడ్చేవాళ్ళు, పట్టపగలు ఉదయం పూట ఊడుస్తున్నారు. ఆరోగ్యాలకు మంచిది కాదు. ఉదయం పూట వాకింగ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఆ దుమ్ము ధూళి ముక్కులోకి వచ్చేస్తుంది. ఎక్కువ శాతం దుమ్ములో, గాల్లో క్రిమికీటకాలు ఉంటాయి, చాలా భయంకరమైనటువంటి వైరస్లు ఉంటాయి. మరి రాత్రిపూట ఊడిపిస్తే మంచిది. డ్రైనేజ్ విషయంలో, దోమల విషయంలో, కల్తీ సరుకుల విషయంలో, డ్రగ్స్ విషయంలో, ఈ గంజాయి విషయంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక మానిటరింగ్ కమిటీ ఏర్పాటు చేసి స్వచ్ఛంద సేవా సంస్థలు ఉండే ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం, శానిటరీ ఇన్స్పెక్టర్లు, హెల్త్ ఇన్స్పెక్టర్లు ఆదివారం రోజు మటన్ అమ్ముతున్నారు. మరి అవి ఆవు మేకలు, గొర్రెలు అవి ఆరోగ్యంగా ఉండేలో తెలియదు. కాబట్టి మచిలీపట్నం మున్సిపల్ కమిషనర్ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఎమ్మెల్యే గారు, మంత్రి గారు దయచేసి పట్టణ ప్రజల మీద దయ చూపించండి. రిక్వెస్ట్గానే అడుగుతున్నా, నేను ఉచితంగానే చేస్తున్నా. నేను ఏ ఏ ఆశించి నేను సంఘ సేవ చేయట్లా, ఏ పార్టీలోకి రాను, ఏ పార్టీ పదవులు నాకు అవసరం లేదు. ఏం అసలు ప్రజలు బాగుండాలి అని కోరుకునే ఒక సర్వసంగ పరిత్యాగి, ఒక ఇవాంజలిస్ట్గా, ఒక భారతీయుడిగా, మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా, రెడ్ క్రాస్ లైఫ్ మెంబర్గా ప్రజలకి ఎన్నో సేవలు అందించాను. సిటీ కేబుల్ లేదు. ఏంటంటే ప్రభుత్వం మాత్రమే ఈ టీవీ ఛానల్స్. ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంలో ఆ ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీలు చెబితేనే తప్ప టెలికాస్ట్ చేయరు. లేకపోతే ప్రజలకు ఉపయోగపడే న్యూస్ చేయరు. ఈ యాక్సిడెంట్లు గురించి టీవీ ఛానల్ చూపించండి, రోడ్ల గురించి, డ్రైనేజీ గురించి, కల్తీ ఆహారం గురించి, కల్తీ పాల కేంద్రాల గురించి చూపించండి. అవి చూపించరు. లేచిన కానించి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని, వాళ్ళ కుటుంబ గొడవలు, నరేంద్ర మోడీ గారు విశ్వగురువు, కొత్త దేవుడు, ఆయన పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బిల్లులు, కొత్త చట్టాలు మొత్తం లేచిన కానించి ఈ తప్ప టీవీ ఛానల్స్ ప్రజలకు ఉపయోగపడే ఏమన్నా చూపిస్తున్నారా? టీవీ ఛానల్స్ ఎండీలారా? జనాలు ఏడుపు తగులుద్దండి, ఏడుపు కొడుతుంది. నేను పేర్ల Madhu జాన్సన్ అని నేను తెల్లవారు యథార్థం చెబుతున్న తెల్లవారుజామున మూడున్నర నాలుగింటికి అలా లేచి ఏడుస్తా, ప్రజల కోసం ఏడుస్తా, కన్నీరు విడిచి దేవుడికి మొరపెడుతున్నా. మనం మనుషులమండి, మన వల్ల మన పొరుగు అని ప్రేమించాలి, శత్రువును కూడా ప్రేమించాలి. క్రీస్తు ప్రేమతో నేను చేస్తున్నా. ఈరోజు విశ్వ హిందూ పరిషత్తు జిల్లా నాయకుడు ఫోన్ చేసి వీడియో కాల్ చేసి ఒకటే వీడియో కాల్ చేస్తున్నాడు. ఇప్పుడు నేను పెట్టిన మెసేజ్లకి నన్ను తిడుతున్నాడు. అరే నీ ప్రజలు నీ గొర్రెలు కాదురా అని చెప్పి లాంబాష్ తిడుతున్నాడు. అది స్క్రీన్ షాట్ తీసి జిల్లా ఎస్పీ గారికి పెట్టా, ఎస్పీ కార్యాలయంలో ఉన్న ఆ స్పందన సిబ్బందికి పెట్టా. ఈ మచిలీపట్నంలో కాంగ్రెస్ పార్టీ టౌన్ మాజీ టౌన్ ప్రెసిడెంట్ కుర్రోడు, యువకుడు. నేను పెట్టినందుకు మళ్ళీ నాలుగోసారి కూడా బీజేపీ వస్తుందని నాకు పెడుతున్నాడు. అసలు బీజేపీ రాకూడదు, అది కులోన్మాద పార్టీ, మతోన్మాద పార్టీ, ఈవీఎంలు దొంగతనం చేసి చట్టాలు నాశనం దేశాన్ని మొత్తం నాశనం చేస్తున్నాడని చెప్పంటే మళ్ళీ నాకు మళ్ళీ వచ్చేది బీజేపీ అని పెడుతున్నాడు. అంటే ఈరోజు మచిలీపట్నంలో ఆర్ఎస్ఎస్ వాళ్ళు తెగించేశారు. ఇప్పుడు ఈరోజు నేను స్క్రీన్ షాట్లు తీసి పెడుతున్నా. పోలీసు వారు పిలిచి కొద్ది కౌన్సిలింగ్ ఉండే, మీరు మాకు భద్రత ఇవ్వలేరు, మీకే భద్రత లేదు పోలీసు వాళ్ళకి. అఘోరి పోలీసు వాళ్ళు కొట్టేస్తున్నారు, అఘోరీలే కొట్టేస్తున్నారు. నిన్నగా మొన్న ఇక్కడ మార్కెట్ యార్డ్ రోడ్లో పోలీసు ఆయన కొట్టేశారు. జనాలకు తెలీదు, పోలీసు వాళ్ళకి మీకే భద్రత లేదు ఈ నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్లో, మాకేం భద్రత ఇస్తారు? ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ళు చంపుతామని బెదిరిస్తున్నారు. ఎవరు చెప్పుకుంటామండి? కలెక్టర్ గారు, ఎస్పీ గారు, పోలీసు వాళ్ళు ఎవరు చెప్పుకుంటాం? కూటమి ప్రభుత్వం, బీజేపీ, నరేంద్ర మోడీ గారి మాట వింటారు, మా మాట వినరు. ఈ పది పార్టీలు ఎవరు మాట వినరు, మా గోడు ఎవరో వినరు, టీవీ ఛానల్ బయట పెట్టరు. నడి రోడ్డున చంపేసినా ఎవడో రాడు, టీవీ ఛానల్ చూపించరు అని చెప్పి ఎన్ని ఫోన్లు వీడియో కాల్ చేసి బెదిరిస్తున్నారు. ఎవరి పాస్టర్లు పట్టించుకోరు, మీరు దళిత నాయకులు పట్టించుకోరు. ఆయన మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు ఉన్నాడు, ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు, ఆయన పట్టించుకోడు. ఎవరు ఎట్టపోతే మనకి ఎందుకంటే మనం బాగున్నాంగా, బాగున్నాయండి, ఎట్టపోతే మనకి ఎందుకు అనుకుంటున్నారు ఎవరికాళ్ళే. ఇప్పుడు నన్ను ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బజరంగ్ దళ ఎవరో చంపేసినా మీరు చూస్తా కూడా రారు. నేను ఎప్పుడో చెప్పాగా, నా ఫేస్బుక్లో ఎప్పుడో చెప్పాగా, చచ్చిపోయిన తర్వాత ఏం జరుగుతుంది, పరలోకం వెళ్ళటం కావాలని కోరుకుంటా తప్ప మీరు వచ్చినా రాపోయినా పర్వాలే, రావాలని నేనే కోరుకోలేదు అనేది లేదు. నాకు దేవుడు వస్తే చాలు, దేవుడే తీసుకెళ్తాడు. లాజర్ని బైబుల్ చరిత్ర లాజరు చనిపోతే దేవదూతలు తీసుకెళ్లారు. ఆ చాలు, నాకేం పెద్ద కోరికలు ఏమి లేవు, ప్రజలు బాగుండాలనే పెడుతున్నా ఇది. క్రైస్తవులారా మీరు అయితే ఒక యూనిటీకి రాబా అంట. క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు అందరూ కలిసి ఉందామనే పెడుతున్నా. నన్ను బెదిరిస్తున్నారు.
ఇప్పుడు ఇవి నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్లో చంపేసిన కేసులు కట్టరు, జనాలకి చూపించరు. అవసరమైతే తీసుకెళ్ళి ఊరు పేర్లు అంటే తీసుకెళ్ళి పారేసినా పారేస్తారు. పోలీసు వాళ్ళే బాధ్యత తీసుకున్నట్టున్నారు. పోలీసు వాళ్ళు ఉన్న ఉపయోగమే కానీ ఏ ప్రయోజనం లేదు. మీరు మాత్రం ఏం చేస్తారులేండి, మీకు పాపం మిమ్మల్ని ఉద్యోగాలు చేయనివ్వట్లే. నరేంద్ర మోడీ గారు ఎస్పీలకి పవర్ ఉందా, కలెక్టర్లకు పవర్ ఉందా? ఎవరికి ఉందా? ఎవరికీ లేదు, పవర్ లేదు, ప్రజాస్వామ్యం లేదు. ఏం చెబుతాం? ఈ నేను ఈరోజు జరిగిన సందర్భ సంఘటన సందర్భంగా చెబుతున్నా, శాంతి భద్రతలు లేవు, మత సామరస్యత లేదు, పరమత సహనం లేదు, కులోన్మాదం పెరిగిపోతుంది, మతోన్మాదం పెరిగిపోతుంది, ఆర్థిక నేరస్తులు దేశాన్ని పరిపాలిస్తున్నారు, దొంగలు, మోసగాళ్ళు, రౌడీలు, గూండాలు, వ్యభిచారులు పార్లమెంట్లో, అసెంబ్లీలో ఉన్నారు. వీళ్ళేమో పార్లమెంటు భవనాల్లో, ప్రభుత్వ కార్యాలయాలు ఉండాలి. పేద ప్రజలు, అమాయకపు ప్రజలు పోలీస్ స్టేషన్లో రౌడీ షీటర్లు పెట్టించుకొని అక్కడ ఉండాలి. వీళ్ళు కొట్టుకు సావాలి, తొందర తొందర చచ్చిపోవాలి. కల్తీ ఆహారం అమ్మేసేసి, కల్తీ పాలు అమ్మేసేసి వీళ్ళు తొందరగా చచ్చిపోవాలి. ఈ ఎమ్మెల్యేలు, మంత్రులకి వీళ్ళకి ఫామ్ హౌస్ నుంచి మంచి ఆహారం వస్తుంది, హ్యాపీగా బతికేయాలి. ఎవరు పట్టించుకుంటారు? పాస్టర్లు అడగరు, ఇమాములు మౌజాములు అడగరు, పూజారులు అడగరు. ఇది సెక్యులర్ కంట్రీ, స్వతంత్ర భారతదేశం, మానవ హక్కులు ఉండే, ఫండమెంటల్ రూల్స్ ఉండే, సహజ న్యాయ సూత్రాలు ఉండే, రాజ్యాంగ ధర్మాసనం ఉంది, సుప్రీంకోర్టు ఉంది, హైకోర్టు ఉంది, ఎన్ని న్యాయస్థానాలు, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు, ఫ్యామిలీ కోర్టులు ఎన్ని ఉన్నా ప్రజలకు న్యాయం జరగట్లే. ఆర్థిక నేరస్తులు, దొంగలు, మోసగాళ్ళు, నరహంతులు కొన్ని వేల మందిని చంపేసిన వాళ్ళు ఈరోజు పరిపాలిస్తున్నారు. గోద్రా ఆ రైలు ప్రమాదం, సర్జికల్ స్ట్రైకు, త్రిపుల్ తలాకు, ఎలకి ఎన్ని ఎలక్ట్రల్ బాండ్స్, కుంభకోణాలు, బాగా లిక్కర్ అమ్మిచ్చేదాళ్ళే, కేసులు పెట్టుకునేదాళ్ళే. అరే భారతదేశంలో మొత్తం ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా లోన్ అయిపిస్తున్నా కానీ ఎవడు మాట్లాడు ప్రధానమంత్రిని? ఆ ఈవీఎంల గురించి మాట్లాడరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఒక పర్యాయం మీరు చేస్తే ఒక పర్యాయం వాళ్ళు చేస్తారు, సహజం కదా. ఒక గెలిపోవటం సహజం. ఏకకాలంగా ఒకలే పరిపాలించడం ఇది ప్రజాస్వామ్యం కాదుగా.
దయచేసి మచిలీపట్నంలో ఉన్నటువంటి పాస్టర్లారా, సెక్యులర్ హిందూ పూజారులారా, ఇమాంలారా, మౌజంలారా, ముస్లిం సోదరులారా, హైందవ సోదరులారా, క్రైస్తవ సోదరులారా, అందరూ కలిసి శాంతి భద్రతలను కాపాడదాం, భారత రాజ్యాంగాన్ని కాపాడదాం, మనందరం కలిసి ఉందాం. అఘోరాలు వచ్చారు, నూట ఇరవై మంది అఘోరాలు వచ్చారు. వాళ్ళతో పాటు ఆర్ఎస్ఎస్ గూండాలు ప్రవే వచ్చేసారు. ఈ మచిలీపట్నంలో చాలామందికి మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడు చెబుతున్నాను, అక్క చెల్లెమ్మలారా, మీ పిల్లల్ని జాగ్రత్తగా చూడండి. ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఒక్కొక్కడికి యాభై వేల రూపాయలు శాలరీస్ ఇచ్చి, కాస్ట్లీ ఫోన్లు పది ఫోన్లు ఇచ్చి, టెక్నాలజీ ఇచ్చి, సోషల్ మీడియాలో ఉండి ఇలా కులోన్మాదాన్ని, మతోన్మాదాన్ని, నరేంద్ర మోడీ గారి దేవుడని, విశ్వగురువు అని, మళ్ళీ ఆయనే కావాలని చెప్పి ఫేక్ మెసేజ్లు పెడతాం, ప్రశ్నించే వాళ్ళని చంపేయటం, వాళ్ళ మీదకి ఆ పట్టణాలు ఆయా పట్టణాలు అన్నదమ్ముల్ని రెచ్చగొట్టి పంపించడం ఇలా జరుగుతుంది. ఒక్కసారి బగ్గుమంటది, కొట్టు చచ్చిపోతారు, మన కళ్ళలో మనం పొడుచుకుంటాం. కాబట్టి ఎవరిని కూడా ఆర్ఎస్ఎస్లో జాయిన్ అవ్వనివ్వండి. ఈ మచిలీపట్నంలో చాలామంది ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు, ఒక్కొక్కళ్ళు వాళ్ళు బయటపడుతున్నారు. ఈరోజు నేను పేరు చెప్పట్లేదు, మా మచిలీపట్నం కాంగ్రెస్ పార్టీ టౌన్ ప్రెసిడెంట్ ఒక హిందూ ధర్మ పరిషత్తు ఏదో ఉంది, నేను స్క్రీన్ షాట్లు తీసి పెట్టినా చూడండి. మళ్ళీ వచ్చేది బీజేపీ అని అన్నారు, రెచ్చగొడుతున్నారు ఇండైరెక్ట్గా అనమాట, నీ ఎంత చూస్తామని. ఖమ్మం కడప నుంచి బూతులు తిట్టి పెడుతున్నారు, వీడియో కాల్ చేస్తున్నారు, నేను ఎత్తట్లా. ఎంత ఎన్ని దాడులు జరుగుతున్నాయి నా మీద. రెండు వేల రెండులో చిట్టుగూడూరులో కొట్టారు, అప్పుడు పాస్టర్లు పట్టించుకోలే. మీరు పట్టించుకోమని అంటలా, నన్ను పట్టించుకోమని అంటలా, కనీసం మీ భార్య మీ పిల్లల గురించి మాట్లాడమన్నా, నా గురించి అవసరంలా. నా గురించి యేసుక్రీస్తు పట్టించుకుంటాడు, మీరు అవసరంలా. మీరేమిస్తారు భద్రత నాకు? మిమ్మల్ని వచ్చి రమ్మని అంటలా, నన్ను కొడతారు, నాకు కొద్ది భద్రత ఉండండి అని నేను ఎవరిని అడగను. నా మీద కేసులు పెట్టినా, నన్ను చంపటానికి వచ్చినా, నేను చంపడానికి చంపినా కేసు కూడా పెట్టం. ఆ గ్రామ చైను అతని ఇద్దరు పిల్లల్ని పెట్రోల్ పోసి తగలబెట్టేశారుగా. ఆ గ్రామ చైన్ భార్య క్షమాభిక్ష పెట్టింది ఆ దారాసింగ్ అనేవాడికి, ఆడికి ఎంపీ టికెట్ ఇచ్చి గెలిపించారు. అట్లా మీ ఏం జరిగినా నేను మీ ప్రభుత్వానికి ఇబ్బంది, నా వల్ల ఇబ్బంది లేదు, పోలీసు వాళ్ళకి ఇబ్బంది లేదు, ఏదున్నా నేను యేసుక్రీస్తుకు మొరపెట్టుకుని ఆయన వస్తాడు. ఈ పాస్టర్లను మిమ్మల్ని నేనేమి సపోర్ట్ అడగట్లా, నేను పెట్టే ఎన్నో ఎన్నా స్పందించరు మీరు. ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో క్రైస్తవ సంఘాలు పనిచేస్తే క్రిస్టియన్ మైనార్టీ సెల్ నాయకులు అనుకుంటా, పేరు ఎందుకులే, కూటమి ప్రభుత్వానికి ఎవరు ఓటేశారో వాళ్ళు మాత్రం ఈ గ్రూపులో ఉండండి అని చెప్పి పెట్టాడు. నేను అది స్క్రీన్ షాట్ తీసి పెట్టా. నేను అడుగుతున్నా ఈరోజు పాస్టర్లారా, కూటమి ప్రభుత్వానికి ఎవడన్నా ఓట్లేశాడా? మీరు దేవుని మీద దేవుని దృష్టిలో పెట్టుకొని ప్రమాణం చేసి చెప్పండి. నేను వేయలే. నాకు తెలిసి క్రైస్తవులు ఎవరే ఇలా క్రైస్తవుడు కానోడు ఎవరిని వేస్తే వేయచ్చు. నామకార్థ క్రైస్తవుడు ఏదో భోజనం అవగాహన లేకుండా ముక్కోటి దేవుళ్ళు ముక్కోటి దేవతలు ఆయన కూడా ఒకడని చెప్పి వచ్చినోడు వేస్తే వేయొచ్చు. కానీ యేసుక్రీస్తే నిజమైన దేవుడు, ఆయన తప్ప మరో దేవుడు లేడని చెప్పి నమ్మి పాప క్షమ నిమిత్తము బాప్తిసం పొందిన వాళ్ళు ఎవరు కూడా కూటమి ప్రభుత్వానికి వేయలే, తెలుగుదేశంకి వేయలే, జనసేనకి వేయలే, బీజేపీకి వేయలే. అసలు ఉత్తరప్రదేశ్లో, గుజరాత్లో, పంజాబ్లో అక్కడ అక్కడ కూడా లేవు, అసలు ఓడిపోయేవాళ్ళు. ఈవీఎంల ప్రభుత్వం ఇది. మచిలీపట్నం పాస్టర్లారా, దేవుని ఉగ్రత మీ మీదకి వస్తుంది. నేను ఇటు మాట్లాడుతున్నానని నా మీద రోజు రోజు పగ పెంచుకోబాకండి మీరు. నేను పోతే ప్రశాంతంగా పరలోకం పోతా, తర్వాత మీరు పడే బాధలు అన్నీ కాదు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు మచిలీపట్నంలో ఎక్కువ మంది ఉన్నారు, చూసుకోండి మీరు, మీకు తెలుసు. వాళ్ళు సమయం కోసం చూస్తున్నారు. ఇప్పుడు నాలాంటి వాడిని లేకుండా చేస్తే అడ్డం లేకుండా పోతుంది అనుకుంటారు. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ ఈయన్ని చంపేసామంటే మళ్ళీ వీళ్ళందరూ ఒక వేది మీదకి వస్తారు అనే దాని మీద కూడా ఉంది. నా గురించి పట్టించుకోబాకండి, అసలు ఉంటే ఉంటుందా పోతే పోతాం, దాని నా గురించి అసలు అవసరంలా. మీరు బాగుండాలి, క్రైస్తవ సమాజం బాగుండాలి, స్వేచ్ఛగా ప్రార్థనలు చేసుకోవాలి. చర్చిల్లో, ఇళ్లల్లో ఇళ్లలో ప్రార్థన చేసుకునేవారు, క్రైస్తవులకి ఇళ్ళు ఎవరు, చర్చిల మీద జై శ్రీరామ్ జెండాలు కడతారు, దౌర్జన్యంగా కొట్టే కొట్టేస్తారు జై శ్రీరామ్ అను అనపోతే చంపుతామన్నారు. ఇంత దౌర్జన్యం జరుగుతున్న పాస్టర్లారా, మీకు రోషం పౌరుషం లేదా? యేసుక్రీస్తు యొక్క వ్యక్తిత్వం లేదా మీకు? ఇంత అజ్ఞానంగా బైబిల్ వాక్యాన్ని అనుసరించడం తెలియట్లేదా? ఏబేల్ గారు, వాల్టర్స్ ప్రేమ్ కుమార్ గారు, సిటీ లైట్ చర్చి కరుణ్ కుమార్ గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నారుగా. రవీంద్ర గారు చాలా మంచి వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా మంచి వ్యక్తి. ఈ ఈ ప్రాంతీయ పార్టీల్లో ఒకళ్ళు కొట్టు సచ్చేలా చేశాడు నరేంద్ర మోడీ గారు ఈవీఎంల ద్వారా.
కాబట్టి పాస్టర్లారా, జగన్మోహన్ రెడ్డి గారినో లేకపోతే చంద్రబాబు నాయుడు గారినో పవన్ కళ్యాణ్ గారినో అసలు పట్టించుకోకండి. మీకు వాళ్ళతో పని ఏంటి? మీకు మోకరించి ప్రార్థన చేసి మన సంఘాలు మనం కాపాడుకుందాం, మన సంఘంలో ఉన్నటువంటి పిల్లల్ని కాపాడుకుందాం. భద్రత లేదు, ప్రెస్ మీట్లు పెట్టరు, ఖండించరు. మీకు ఎంతసేపు మీ స్వార్థం మీదే. బేరాగమేష్ కిరణ్ పాల్ గారు, గాడేలు డేవిడ్ గారు, ఏమన్నా మనసాక్షి ఉందండి మీకు? ఏమన్నా మనసాక్షి ఉందా? ఒక వర్గం పేరు నాని గారి పక్కన, ఒక వర్గం కొల్లు రవీంద్ర గారి పక్కన ఉండండి, ఉండొద్దు అంటలా. మీరు రాజకీయాలు ఉండండి, పదవులు సంపాదించుకోండి, సంపాదించుకొని చక్కగా హ్యాపీగా ఉండండి, పట్టించుకోండి ప్రజల్ని. మీరు రాజకీయాలు ఉండి క్రైస్తవులకి ఏం ప్రయోజనం? ఇప్పుడు నా బోటోడిని నన్ను మాట్లాడినవారు ఏదో దేవుడి దయ వల్ల, యేసుక్రీస్తు దయ వల్ల నేను ఏదో ఒకటి పెట్టుకున్నా, దేవుడి కాపుదల్లో నేను ఉన్నా. ఈ మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోనే కాదు, యావత్ భారతదేశంలో విద్య లేని పామరులు నాలాంటి దేవుడు ఎన్నుకుంటాడు. మీరు గుర్తు గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకోండి. పన్నెండు మంది శిష్యులు కూడా విద్య లేని పామరులే. మేధావులు మిమ్మల్ని ఏమి మిమ్మల్ని పిలవడు దేవుడు. ఎందుకంటే మీరు నీతిమంతులు, యథార్థవంతులు, రాజకీయ నాయకులు, జ్ఞానులు కదా, రెవరెండ్లు, బిషప్లు కదా, బాగా చదువుకున్న వాళ్ళు కదా. మిమ్మల్ని పిలవనని ఆయన చెప్పాడు కదా. విద్య లేని పామరుణ్ణి, పేదోడిని, వెర్రోడిని, యేసుక్రీస్తు పిచ్చోడిని నన్ను వాడుకుంటున్నాడు. వాడుకున్నంత వరకు వాడుకుంటాడు. నన్ను ప్రెస్ మీట్కి పిలవమని నేను అంటలా. నాకు ఫోటోలు టీవీలో నాకు అసలు అవసరం లేదు. మీరు కనుక్కోండి, మచిలీపట్నంలో మారుమూడి విక్టర్ ప్రసాద్ గారితో పాటు ఎన్నో ఉద్యమాలు పాల్గొని ఉండే, కనుక్కోండి. పబ్లిసిటీ కోరుకునేవాడు కాదు, పబ్లిసిటీ కోరుకున్నవాడిని అయితే రాజకీయాల్లో వచ్చాడుగా. కాబట్టి కనీసం ప్రెస్ మీట్ పెట్టి ఖండించండి, దేశం నాశనం అయిపోద్ది. మీకు ఇంకో అవకాశం కూడా ఇవ్వకపోవచ్చు పాస్టర్లారా. కళ్ళ ముందు.